బూర్జ మండలం కొల్లివలసలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మరియు స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ ఏడాదిలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజలకు వివరించారు.
అయినా సరే అభివృద్ధి సాధించగల ధీరుడు, మనందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి సోదరులు, శాసనసభ్యులు, పియూసీ కమిటీ చైర్మన్ అయినటువంటి కౌన రవికుమార్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సభ్యులు పీరుకట్ల విశ్వప్రసాద్ గారికి, ఆనెపు రామకృష్ణ గారికి, శశిభూషణ్ గారికి, వాసు గారు, అలాగే చాలా మంది నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు. బూర్జ మండల నలుమూల నుంచి విచ్చేసినటువంటి పెద్దలకి, మరి యొక్క కార్యక్రమానికి తిలకించినటువంటి స్కూల్ సిబ్బందికి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర మంత్రి అయిన తర్వాత మొదటిసారి మన బూర్జ మండలం రావడం జరుగుతుంది. మేము పెట్టుకున్నటువంటి కార్యక్రమం ఇంటింటికి కూడా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమం అయినప్పటికీ అనుకోకుండా విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమంతో బూర్జ మండలంలో అడుగు పెట్టడం అనేది నేను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునేటటువంటి విధంగా ఈ కార్యక్రమం ఉందని కూడా తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా నేను కోరుకునేది మన శ్రీకాకుళం జిల్లా తాలూకా అభివృద్ధి. జిల్లా అభివృద్ధి చెందాలనంటే కేవలం కొన్ని నిధులు తీసుకొచ్చి భవనాలు కట్టడము, లేకపోతే అదనంగా ఇంకేదో కొన్ని కార్యక్రమాలు చేయడం కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన సిక్కోలు ప్రజలు, సిక్కోలు యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెలివైన వాళ్ళగా మనం తయారు చేసినప్పుడు ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా సరే మన సిక్కోలు జిల్లా తాలూకా అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాన్ని చూసుకోండి, అక్కడ ఉన్నటువంటి అవకాశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలివితేటలతో అవకాశాలని సద్వినియోగం చేసుకున్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రాంతాలన్నీ కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందాయి. మనం కూడా ఆ జాబితాలోకి వెళ్ళాలి. రేపు ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానంలో మన సిక్కోలు జిల్లా తాలూకా ముద్ర కూడా బలంగా మనం వేసుకోవాలి. అది జరగాలనంటే మనకున్నటువంటి వనరులు, అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు రేపు భావితరాలు మన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ అవకాశాలు వాళ్ళ వరకు మనం చేరవేయాలి. అది జరగాలనంటే మనకు ఉన్నటువంటి ఏకైక ఆయుధం విద్య. మన పిల్లలకి ఎప్పుడైతే విద్యావంతులుగా తయారు చేస్తామో, వాళ్ళకి విద్యను అందించి ఎప్పుడైతే ఆ శక్తిని అందిస్తామో, మనం వేరేది ఇంకేది కూడా చేయక్కర్లేదు. ప్రపంచాన్ని గెలిచే శక్తి ఆ విద్య వాళ్ళకి ఇస్తుంది అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి శక్తి కలిగించేటటువంటి ప్రాంతం, ప్రాంగణం ఈ యొక్క విద్యాలయం, ఈ పాఠశాల, ఈ కేజీబీవీ పాఠశాల. ఆ ఉద్దేశంతోనే ఎన్నో సంవత్సరాల క్రితం ఈ యొక్క పాఠశాల మన కొల్లివలసలో పెట్టాం. దీని ద్వారా ఎంతో